అందరికీ నమస్కారం అండి. మనలో అందరికీ చాలా కష్టాలు వస్తుంటాయి. అసలు కష్టాలంటే ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలా ఎదిగాడు అనేది ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఒక వ్యక్తికి పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో తన ఉద్యోగం పోయింది. ఆ తర్వాత పక్క సంవత్సరం పద్దెనిమిది వందల ముప్పై రెండులో ఎలక్షన్ నిలబడి ఘోర పరాజయం పొందాడు. ఆ తర్వాత పద్దెనిమిది వందల ముప్పై మూడులో వ్యాపారం పెట్టి దివాలా తీశాడు. ఆ తర్వాత పద్దెనిమిది వందల ముప్పై ఐదులో తన భార్యను కోల్పోయి చాలా బాధపడ్డాడు. ఆ తర్వాత పద్దెనిమిది వందల ముప్పై ఆరులో నరాల బలహీనతతో అనారోగ్యం ఇబ్బంది పడ్డాడు. పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదిలో ఇల్లినోయిస్ హౌస్ స్పీకర్గా పోటీ చేసి ఓడిపోయాడు. ఆ తర్వాత పదేళ్ల తర్వాత అసలు నామినేషన్ ఐటెంలో కూడా విఫలమయ్యాడు. తర్వాత పద్దెనిమిది వందల యాభై నాలుగులో కూడా ఎన్నికలలో నుంచి ఇంకా డిజాస్టర్గా ఫెయిల్ అయ్యాడు అనమాట. మళ్ళీ ఉపరాష్ట్రపతిగా పద్దెనిమిది వందల యాభై ఆరులో పోటీ చేశాడు. అక్కడ కూడా అటర్ ఫ్లాపే. పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో అమెరికా సెయింట్ ఎన్నికల్లో మళ్ళీ ఘోర పరాజయం ఎదురయ్యాడు. మనిషి జీవితంలో ఎన్ని ఫెయిల్యూర్సా అయినా కానీ ఆ మనిషి ఎక్కడా లొంగలేదండి. ఒక పక్క ఫెయిల్యూర్ అవుతున్న పర్సనల్గా, ప్రొఫెషనల్గా ఎన్ని విధాలుగా ఫెయిల్ అయినా ముందుకు వెళ్తూ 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 ఇరవై తొమ్మిది సంవత్సరాలు నాన్ స్టాప్గా జీవితంతో పోరాడి చివరికి పద్దెనిమిది వందల అరవైలో అధ్యక్షుడిగా, అమెరికా అధ్యక్షుడిగా పోటీ చేసి ఘన విజయం సాధించాడు. ఇది అండి పోరాట ప్రతిమ అంటే. ఈయన్ని ఏమనాలి? మానవుడు అనాలా, ధీరుడు అనాలా, యోధుడు అనాలా? మానవుడిగా పుట్టి ధీరుడిగా జీవితంతో పోరాడి యోధుడిగా మిగిలిన వ్యక్తి ఆయన. ఆయన ఎవరో కాదు, అబ్రహం లింకన్. ఇలాంటి స్టోరీలు విన్నప్పుడు మనకెంతో ఉత్తేజంగా ఉంటుంది. ఎప్పుడైనా కష్టాలు వచ్చినప్పుడు ఇలాంటి జీవిత చరిత్రలు మనం చదివామనుకో, మనకున్న పాటి కష్టం ఏ నథింగ్ అనిపిస్తుంది. అలాంటి యోధుడు మన ఆంధ్రాలో కూడా ఉన్నారు. ఆయన పేరు ఆంధీ. ఇట్లు మీ రంజిత్. జై హింద్, వందే మాతరం.